మార్గశిర మాసంలో ఈ పనులు అస్సలు చేయకూడదు. కార్తీక మాసం ముగిసిన అనంతరం మార్గశిర మాసం అనేది మొదలవుతుంది. మార్గశిర మాసం అనేది శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. మార్గశిర మాసం గురించి భాగవతంలో కొన్ని విషయాలను శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది. అన్ని మాసాలలో మార్గశిర మాసం శ్రేష్టమైనదని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ మార్గశిర మాసంలోనే దత్తాత్రేయుడు, కాలభైరవుడు, కార్తికేయుడు, అంతేకాకుండా భగవద్గీత కూడా ఈ మార్గశిర మాసంలోనే అవతరించింది. అందుకే ఈ మార్గశిర మాసానికి అంతా ప్రత్యేకత ఉన్నది. మార్గశిర మాసంలో శ్రీకృష్ణ భగవానుడిని తులసి దళాలతో పూజిస్తే కృష్ణుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే మార్గశిర మాసం అనేది లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టకరమైన మాసం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు అనేవి చాలా శ్రేష్టమైనవి. లక్ష్మీదేవి యొక్క గురువార వ్రతాన్ని మార్గశిర మాసంలో ఆచరిస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం కలిగి సిరి సంపదలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అయితే మార్గశిర మాసంలో కొన్ని తప్పులు చేయకూడదని, ఆ తప్పులు చేయడం వలన లక్ష్మీదేవి కోపానికి గురవుతారని పండితులు చెబుతున్నారు. దానికి సంబంధించిన పురాణ కథ అనేది ఒకటి ఉంది. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అనే కుమార్తె పుట్టింది. సుశీల పుట్టిన తర్వాత ఆమె తల్లి మరణించింది. దానితో ఆ బ్రాహ్మణుడు మరో యువతని వివాహం చేసుకున్నాడు. చిన్నతనంలోనే సుశీల యొక్క తల్లి మరణించడంతో సవతి తల్లి దగ్గరే పెరిగింది. అయితే తల్లి సుశీలని బాధలు పెడుతూ ఉండేది. తనకి పుట్టిన పిల్లలని ఆడించమని చెప్పి సుశీలకి చిన్న బెల్లం ముక్క ఇచ్చేది. సుశీలకి భక్తి అంటే చాలా ఇష్టం. సుశీల ఒకవైపు పిల్లల్ని ఆడిస్తూనే మరొక వైపు తన సవతి తల్లి చేసే పూజలు గమనిస్తూ ఉండేది. అలా సుశీల మట్టితో మహాలక్ష్మి బొమ్మను చేసి ఆ బొమ్మకు జిల్లేడు పువ్వులతోనూ మరియు ఆకులతోనూ పూజ చేసి తనకు తినమని ఇచ్చిన బెల్లంను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టేది. ఇలా తను పూజలు చిన్నతనం నుండి చేస్తూ ఉండేది. సుశీల పెద్దయిన తర్వాత వివాహం అవుతుంది. సుశీల అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అలా సుశీల అత్తవారింటికి వెళ్ళేటప్పుడు తనతో పాటు తను చిన్నప్పుడు తయారు చేసిన మహాలక్ష్మి బొమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోతుంది.
సుశీల ఎప్పుడైతే అత్తవారింటికి వెళ్ళిపోయిందో అప్పటి నుండి సుశీల పుట్టింటిలో కష్టాలు మొదలవుతాయి. కష్టాలు భరించలేని సుశీల తల్లి తన కుమారుడని అక్క దగ్గరికి వెళ్ళి ఏమైనా తీసుకురమ్మని పంపిస్తుంది. సుశీల తన తమ్ముడికి ఒకసారి వెదురు కర్రతో వరహాలను పెట్టి ఇస్తుంది. దానిని అతను ఇంటికి తీసుకు వెళుతుండగా మార్గమధ్యలో ధనాన్ని పోగొట్టుకుంటాడు. మరొకసారి వరహాల మూట ఇస్తుంది. ఈసారి కూడా ధనం అదేవిధంగా దొంగలించబడుతుంది. మూడవసారి గుమ్మడికాయలో గుజ్జును తీసేసి దానిలో నిండుగా వరహాలను నింపి ఇస్తుంది. దానిని కూడా మార్గం మధ్యలో పోగొట్టుకొని ఇంటికి వెళతాడు సుశీల సోదరుడు. కొన్నాళ్లకి స్వయంగా సవతి తల్లి సుశీల దగ్గరికి వస్తుంది. అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం కదా, వ్రతం చేసుకుందామా అని చెబుతుంది. సుశీల తల్లి చిన్నపిల్లలకి చద్దన్నం కలుపుతూ నోటిలో ముద్ద వేసుకుంటుంది. నోటిలో చద్దన్నం వేసుకోవడం వలన నోముకి పనికిరాకుండా పోతుంది. రెండవ గురువారం రోజున వ్రతం చేసుకుందామని అనుకుంటూ పిల్లలకి నూనె రాస్తూ ఆమె కూడా రాసుకుంటుంది. ఆ గురువారం కూడా నోముకి పనికిరాదు. ఇక మూడవ గురువారం చిక్కు తీసుకొని తల దువ్వుకుంటుంది. నాలుగవ గురువారం పూజ చేయకుండానే అరటిపండును తినేస్తుంది. ఇలా ప్రతివారం ఏదో ఒక ఇబ్బంది సుశీల తల్లి వలన జరుగుతుంది. అది గమనించిన సుశీల తన తల్లితో ఐదో వారం అయినా వ్రతం చేసుకుందామని తన దగ్గరే ఉండి వ్రతం చేయిస్తుంది. అలా చేసినా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగదు. అది గమనించిన సుశీల అమ్మవారిని ప్రార్థించగా అమ్మవారి యొక్క దర్శనం అయి, నీ చిన్నతనంలో మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టిందని, అందుకే ఆ ఇంట నేను ఉండలేను అంటుంది లక్ష్మీదేవి. అది తెలుసుకున్న సుశీల తల్లి తప్పు క్షమించమని వేడుకుంటుంది. నిష్టగా మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేస్తుంది. సుశీల ప్రార్థనను మన్నించిన లక్ష్మీదేవి సుశీల తల్లిని అనుగ్రహించి లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధిస్తుంది. ఈ కథలో తెలుసుకోవాల్సినది ఏమిటంటే, మార్గశిర లక్ష్మీవారం రోజున పూజ చేయకుండా ఎవరు ఆహారాన్ని భుజించకూడదు. అదేవిధంగా తలకి నూనెను రాసుకోకూడదు. తలకి చిక్కును కూడా మార్గశిర గురువారం రోజున తీసుకోకూడదు. మార్గశిర గురువారం రోజున వ్రతాన్ని ఆచరించేవారు తప్పకుండా సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ముగ్గులు వేసి ఇంటిని అందంగా అలంకరించుకొని తలస్నానం చేసి అమ్మవారికి పెసరపప్పుతో నైవేద్యం చేసి పూజను చేసుకోవాలి.
పూజలో ధూప దీప నైవేద్యాలను లక్ష్మీ అమ్మవారికి సమర్పించి పైన చెప్పిన మార్గశిర లక్ష్మి గురువార వ్రతను చదువుకోవాలి. ఐదవ మార్గశిర గురువారం రోజున ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి. మార్గశిర మాసంలో క్రింది చెప్పిన తప్పులను అసలు చేయకూడదు. గురువారం రోజున అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఉద్వాసన ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు. ఉద్వాసన అంటే వెళ్ళి రమ్మని అర్థం. లక్ష్మీదేవి ఇంట్లో ఉండిపోవాలని కోరుకుంటారు కానీ వెళ్ళి రమ్మని అనకూడదు. అలా ఉద్వాసన చెప్పడం వలన లక్ష్మీ అమ్మవారు ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మార్గశిర 5 వారాల వ్రతాన్ని నోచే స్త్రీలు గురువారం రోజున చాలా శుచిగా ఉండాలి. తలకి నూనె రాసుకోవడం లేదా జుట్టు యొక్క చిక్కులు తీసుకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అదేవిధంగా సాయంత్రం సంధ్యా సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు. అమ్మవారికి నైవేద్యాన్ని శుచిగా వండి సమర్పించాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు అమ్మవారి పైనే మనసును లగ్నం చేసి భక్తిశ్రద్ధలతో నియమనిష్టలతో వ్రతాన్ని ఆచరిస్తేనే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనుర్మాసాన్ని మార్గశిర మాసం అని కూడా పిలుస్తారు. చంద్రుడు మృగశిర నక్షత్రంలో ఉండే మాసాన్ని మార్గశిర మాసం అని అంటారు. మార్గశిర మాసం అంటే మార్గముల యందు శ్రేష్టమైన మాసమని అర్థం.